సిపిఐ ఇల్లు పోయిన ఇల్లు కోల్పోయిన వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు, ఇల్లు కోల్పోయిన వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు, ఇల్లు కోల్పోయిన వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు. చెరువు గన్లు వీటన్నిటి వెంటనే, కాలువలు చెరువు గన్లను వెంటనే, చెరువు గన్లను కాలువ గన్లను వెంటనే, చెరువు గన్లను కాలువ గన్లను వెంటనే, అత్యవసరంగా రోడ్లు తెగిపోయినటువంటి వాటిని వెంటనే మరమ్మతులు చేపట్టాలి. రోడ్లు తెగిపోయిన వాటిని వెంటనే, రోడ్లు తెగిపోయినటువంటి వాటి
చెప్తున్నామంటే ఇవాళ ఇరవై రోజులైంది, రాష్ట్ర ప్రభుత్వం వీటిని జాతీయ విపత్తుగా గుర్తించాలనే కోరుతున్నాం. అంటే ఎంత పెద్ద నష్టం జరిగిందనేది మనందరికీ తెలుసు. కానీ రాష్ట్ర ప్రభుత్వం మరి వీటిలో నిధులు కేటాయించడంలో, మరి అదేవిధంగా అంచనా వేయటంలో అధికారులు కూడా పూర్తి స్థాయిలో జాప్యం జరుగుతున్నటువంటి పరిస్థితి వాస్తవం. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న పనులు జరుగుతున్నటువంటి పరిస్థితి దాన్ని మనం చూస్తుంటే అది అర్థమైపోతుంది. అందుకనే తక్షణం ఇప్పటికైనా మంత్రివర్గం వాటికి సంబంధించినటువంటి పనులను వేగవంతం చేయాలి. తక్షణం పనులు అయిపోయేటట్టుగా రెండు మూడు రోజుల్లో పూర్తయి నీటి వనరులన్నింటినీ మళ్ళీ యథావిధిగా రైతులకు నీళ్లు అందే విధంగా చర్యలు తక్షణం చేపట్టాలని చెప్పి మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాం.